హలో! అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా! చెయ్యను అన్నాను. బట్ మర్చిపోతానేమో, ఎప్పుడన్నా యూజ్ అవుతది లైఫ్‌లో అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే ఎడిటింగ్ మర్చిపోతానని చెప్పనమాట. వీడియోలో అయితే ఇంట్రెస్ట్ లేదు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంకా ఏదో ఒక టైంలో మళ్ళీ అవసరం వస్తది దీని గురించి ఎప్పుడన్నా. మా కూతుర్లు పెట్టాలనుకున్నా గానీ వాళ్ళకి మనం నేర్పించాలి కదా! అందుకోసం అని చెప్పి ఛానల్ అయితే డిలీట్ చేయలేదు గానీ వీడియోస్ అయితే కొన్ని డిలీట్ చేసేసాను. ఇంకా ఈ జాకెట్ అయితే ఇచ్చారు గానీ లైనింగ్ తీసుకొచ్చి కుట్టమన్నారు. అయితే లైనింగ్ జాకెట్‌కి వేరే లైనింగ్ తీసుకురమ్మన్నారు. దానికి ఇది చూడండి, ఇది జాకెట్ కుట్టాలంట. ఇది లోపల లెహెంగా పీస్ ఏమో గానీ ఇది ఎంతుందో చూడండి. ఆమె హ్యాండ్స్‌కి సరిపోతది క్లాతు. ఇది జాకెట్ కుట్టమని నాకు ఇచ్చిండ్రు. అలాంటి కస్టమర్లు నాకే దొరుకుతారో, అందరికి దొరుకుతారో తెలీదు. బట్ అప్పుడప్పుడు సహనం, ఓర్పు అన్నీ ఉండాలి కదా! ఒక పని నేర్చుకోవాలంటే. నేర్చుకున్నా గానీ దాన్ని కుట్టాలన్నా, ఏదన్నా చేయాలన్నా గానీ అప్పుడప్పుడు ఓర్పు ఉండాలి కదా! అట్లా అనమాట. ఇది మిలీనియం జాకెట్. ఇది వచ్చి 70 సెంటీమీటర్లో ఏమో ఉంటది. 80 కూడా ఉండదు కంప్లీట్‌గా. కానీ మీటర్‌గా జాకెట్ ఆల్తికిస్తారు. 70 సెంటీమీటర్లు, 80 సెంటీమీటర్లు క్లాత్ ఇచ్చి జాకెట్ కుట్టమంటారు. ఇది ఎట్లా కుట్టాలో అసలు లైనింగ్ అన్నా అయితే ఏదో తక్కువ వస్తే వేరే క్లాత్ వేసి అడ్జస్ట్‌మెంట్ చేయొచ్చు. బట్ ఇదైతే జాకెట్ కుట్టమన్నారు. నేను ఫోన్ చేసి ఇది జాకెట్లకైతే అస్సలు అవ్వవు. 3 జాకెట్లు కుట్టమన్నారు. మీటర్ జాకెట్ ఇచ్చినారు. దీంట్లో 70 సెంటీమీటర్ల జాకెట్ ఏడ నేను కుట్టలేను అంటే, సరేలే అయితే అక్క వేరే తెచ్చిస్తాలే అని అన్నారు. వాళ్ళు రాలేదు. ఏం చేయాలో అర్థం కాక ముందరేసుకున్నాను. నేనేమనుకున్నానంటే ఈ లైనింగ్ ఎట్లా జాకెట్లు సరిపోవు, లైనింగ్లు వేసేద్దాం అనుకుంటున్నాను. అంటే అత్త కోడలు ఇద్దరు ఇచ్చిండ్రు జాకెట్లు, చీరలు 2 చీరలు 2 జాకెట్లు అనమాట. ఇంకా ఇవి విడిగా కుట్టమన్నారు పెద్ద ఆమెకి. ఇంకా కావాలని చెప్పి ఫోన్ చేసి ఇట్లా లైనింగ్లకు వేసేస్తానంటే ఓకే అని చెప్పిండ్రు. ఈరోజు సోమవారం కదా, చాలా రోజులైంది ఇండ్లకి. ఇండ్లు కడిగేసి గడపకు ముగ్గు పెట్టేశాను, బయట ముగ్గు పెట్టేశాను. పని అంతా అయిపోయింది. ఈ మధ్య కొంచెం ఇండ్లు ఏమంటారు, ఆడపిల్లలు ఉండే ఇండ్లు కలకలలాడుతూ ఉండాలి కదా, అందుకోసం బోసిపోయినట్లు అనిపిస్తుంది అని చెప్పి ఇదైతే బుక్ చేశాను. ఇది బుక్ చేసి కూడా చాలా రోజులైంది. బట్ ఎలా గోడలకి మేకులు కొట్టడం ఎలా అని చెప్పి అట్లే ఎత్తిపెట్టినాను. మొన్న ఈ మధ్య అదే టైం పాస్ అవ్వక ఇంకా సుత్తె తీసుకొని గోడకు పని చెప్పేసి అలా అయితే పెట్టేశాను. ఇంకా వర్షాకాలం కదా, టవల్ అయితే అస్సలు ఆరటం లేదు. బయట వేస్తే ఇంకా వడ్లు ఆరేసినాం కదా, దుమ్మంతా నిండుకొని నవ్వు పెడుతుంది అని చెప్పి ఇంట్లో అట్లా తాడు కట్టేసా. ఇంక ఇక్కడ అన్ని ఇండ్లు అయితే ఈ మధ్య ఇంకా పండగ వస్తుంది కదా, ఎట్లా క్లీనింగ్ చేయాలి కాబట్టి క్లీన్ అయితే చేసేసాను. పైన అవన్నీ సర్దేశాను, దుమ్ము అంతా తుడిచేసి ఎక్కడెక్కడ సర్దేశాను. పైన ఉన్నాయి కదా పూల కుండీలు, పైన ఎందుకు ఇంకా వడ్లు పోసినాం దుమ్ము అంతా నిండుకుంటుందని కిందకి తెచ్చి అక్కడ పెట్టేశాను. ఇంకా ఫోటోలు కూడా మొత్తం తుడిచేసాను, దుమ్ము లేకుండా తుడిచేసి అవి అట్లా అడ్జస్ట్ చేశాను. మా లడ్డమ్మ ఫోటో కొంచెం కిందకుంటే ఆమె స్తమాను దాన్ని తాకుతుంది, ఎక్కడ కింద పడి పగిలిపోతుంది అని చెప్పి నేను ఇదైతే మొబైల్ పెట్టుకోవచ్చు, కీ చైన్స్ కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను కీ చైన్లకి దండలకు వచ్చిన డాలర్లు అయితే దాంట్లోకి వేసేసాను. ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయి కదా. ఏమో లే, దండలు అయితే పూసలు కలర్ పోతున్నాయి. మా లడ్డమ్మ వేసుకున్నప్పుడల్లా మెడకైతుంది, అందుకని చెప్పి పూసలు పడేసి చైన్ అయితే అట్లా వేశాను. వీణ అనమాట ఇది. చిన్నప్పుడు వీణా మూతి లడ్డు మూతి రెండు ఒకేలాగా ఉంటాయి కదా. నాకైతే వీణాని చూసి వీణా చిన్నప్పటి ఫోటో లడ్డు ఫోటో రెండు ఒకే మ్యాచ్ అయినాయి అనమాట. రూపా ఒకటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు ఇద్దరు సేమ్ అట్లా వాళ్ళ నాన్న పోలికలాగానే ఉంటారు. నేనైతే పప్పు చేసినాను, మునగాకేసి పప్పు చేసిన. మునగాకంటే ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చేదొస్తుంది. అందుకే కొన్ని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసినాను. ఎర్రగా ఉంది టమాటా పప్పు, టమాటాలు కూడా కొద్దిగా వేసినానులేండి. ఇంకా బోకులు అవన్నీ కూడా తుడిచేసి కడిగేసి అన్నీ సర్ది పెట్టేశాను. ఎందుకంటే అన్నీ ఒకటే రోజు చేసుకోవాలంటే చేసుకోలేం కదా. ఇంకా ఇవైతే ఏమన్నా చేసుకునే వంట పిండి వంటలు అందు దాంట్లో పెట్టుకోవచ్చులని అవి సంచుల్లో ఉంటే తీసి గడ్డన పెట్టేశాను. ఎందుకు అన్నీ ఎత్తిపెట్టడం వాడుకున్నాం అనేసి. ఇంకా పటాలు కూడా తుడిచేసి బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి అట్లా అలంకరించేసాము. అన్నీ ఒకటే రోజు చేసుకోవాలంటే చేసుకోలేము కాబట్టి. ఇంకా ఇవైతే మీషోలో ఆర్డర్ చేసిన. ఇది వచ్చి ధూపం వేసుకోవడానికి, అది వచ్చిన రోజే చేయి జారి కింద పడి పగిలిపోయింది. ఇది వచ్చి అగరబత్తీలు పెట్టుకోవచ్చు, ధూపం పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు. నేనైతే అగరబత్తీలు పెడుతున్నాను ప్రస్తుతానికైతే కనుక. ఇంకా పూలు చెట్లు అయితే బాగా పూస్తున్నాయి. పటాలకైతే రోజు ఒకటి పెడతాను. ఇదిగో దండలు అయితే ఇవి మీషోలోనే ఆర్డర్ చేశాను. బట్ నాకెందుకో నచ్చలేదు, అన్నీ పడేశాను. ఒక రెండేమో మా చెల్లికి ఇచ్చాను, మిగతాటి ఆడ పెట్టేశాను, పడేసాను కలర్ పోయినట్టు అన్నీ. ఇవి ఎలా ఉంటాయో ఏమో అని చెప్పి అనుకున్నాను. 500 ఏమో పడింది, బట్ బాగానే ఉన్నది. ఇంటికి వచ్చినాయి. మనం ఎక్కడికన్నా కొనుక్కుంటే అవి మోసుకొని రావాలంటే పగిలిపోతాయి, ఇరిగిపోతాయని భయము. ఈ పైన ఉండేటి ఇంతకుముందు అరుణాచలములోనో ఏమో తీసుకొచ్చినాము, సింహాచలం అనుకుంటా, అరుణాచలం కాదు సింహాచలం, ఆడ తీసుకొచ్చినాము. లుక్ అయితే బాగుంది. మళ్ళీ అడ్డం మేడ తెంపేస్తుందని భయం వేస్తుంది, తెంపొద్దుమ్మా అని చెప్పి రోజు అడుక్కోవాల్సి వస్తుంది తనైతే కనుక. ఇది కూడా మీషోలోనే ఆర్డర్ చేసిన, 100 రూపాయలు. పైన ఇంటికి కూడా ఒకటి ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ప్లాస్టిక్ పైపు, ఇనుప పైపు ఎవరో కొట్టేసిండ్రు మా ఇంట్లో వాళ్ళే, మేము లేనప్పుడు కొట్టేసింటే ఇంక సర్లే అని చెప్పి కరెంటు పైపే పెట్టేశాను. ఇక్కడ కూడా కరెంటు పైపే పెట్టేశాను, మిగిలింటే కొంచెం మందంగా ఉంటుంది కదా, ఇది ఏమంటారు గీజర్ వాటర్కి బిగిస్తారు కదా, ఆ పైపు బిగించాను అక్కడ అయితే కనుక. ఇంకా ఇక్కడ మామూలే, ఇంక ఇంట్లో వ్యవసాయం ఉన్నప్పుడు సంచులు అవి ఇవి ఉంటాయి కాబట్టి అవి పడేయలేము, అవసరం కావాలని కదా, అందుకోసం. కరివేపాకు చెట్టు చూడండి, నేను నిద్రలేసేసరికి కరివేపాకు పెరికేసి పెరికేసి దాన్ని అయితే చంపేసిండ్రు. ఇరుగు పొరుగు వాళ్ళను ఏం అనలేము, ఎందుకంటే మన వాళ్ళు అనిపించుకుంటాం, కానీ వాళ్ళు మనకు శత్రువులు అనమాట.
అది మొత్తానికైతే చచ్చిపోయింది. అది ఎవరు పెరికేసినారేమో, పెరికేసి పెరికేసి మొత్తం చెట్టే చచ్చిపోయింది. ఏం చేద్దాం, ఏం అనలేను. ఇంకా అరటి చెట్టు అయితే పిలక పెట్టింది కింద. కాకర చెట్టు అయితే రోగం ఎక్కువై చనిపోతా ఉంది. బట్ కాయలు కూడా ఫుల్ కాసేసింది. ఇప్పటికి ఒక 2 కిలోలు 3 కిలోలు పెరికినాను. కొందరికి ఇచ్చే వాళ్ళకి ఇచ్చాను, కొన్ని అయితే నేను చేసుకున్నాము నిన్న. అంటే కూరగాయలు మనకు లేవులే అని చెప్పి నేనే చేసుకుంటున్నాను. ఒక ఇద్దరికో ముగ్గురికి కాదు నలుగురికి ఇచ్చాను. ఇంకా మిగిలినోటి మేమే చేసుకున్నాం మధ్య మధ్యలో. ఆల్రెడీ కొందరు నాకు తెలియకుండా 2 సార్లు ఏమో పెరక్కోమైనారు కాయలు మళ్ళీ. ఇంకా ఏం చేద్దాం, ఏం చేయలేము. మా అప్ప అయితే మెట్టెలగట్టు అంటాడు. అసలు ఆ మాట వింటేనే చిరాకుగా అనిపిస్తుంది. కానీ కష్టం, ఇంట్లోకి వచ్చి మనకు తెలియకుండా మన పెరట్లోకి వచ్చి పెరుక్కోమైనారంటే ఇంకేం చేయాలి వాళ్ళని. చెట్టు చచ్చిపోతే కరివేపాకు చెట్టు చంపేసినారు, అంత సిగ్గులేదా అట్లా ఇట్లా అని తిట్టు అని చెప్పి అన్నాడు. ఏమోలే అని చెప్పి అన్నీ అట్లా మాట్లాడలేను నేను. ఇంకా ఇవి కనకాంబరాల చెట్లు అయితే ఏమో
అవైతే కొన్ని బతికినాయి, కొన్ని చనిపోయినాయి. ఓకే, బాయ్ అండి, లైక్ చేయండి.